నమస్తే, welcome to navodhayam కళాహృదయం special programme. Kota Srinivasarao భారతీయ సినీ చరిత్రలో ఈ పేరు ఒక సంచలనం, ఒక ప్రభంజనం సృష్టించిందని చెప్పొచ్చు. తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్ కోట శ్రీనివాసరావు గారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ ఇలా అనేక భాషల్లో వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి పాత్రల్లో నటించి కోట్లాది మంది అభిమానుల అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ ఇలా భాష ఏదైనా కూడా తన నటనతో తన నట విశ్వరూపాన్ని చూపించారు ప్రేక్షకులకు. కోట శ్రీనివాసరావు గారు ప్రాణం ఖరీదు అనే మూవీతో తెలుగు తెరపై పరిచయమయ్యారు. ఆ తర్వాత వందలాది చిత్రాల్లో విలన్గా అలాగే కమెడియన్గా నటించి తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. కోట శ్రీనివాసరావు గారికి భారత ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది. వివిధ భాషల్లో నటించిన ఏకైక తెలుగు నటుడు కోటా గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇచ్చే నంది అవార్డులను తొమ్మిది గెలుచుకున్నారు. తెలుగు సినీ చరిత్రలో జాతీయ పురస్కారం అందుకున్న నటుడిగా కోటా శ్రీనివాసరావుకు ప్రత్యేక స్థానం ఉంది. ఆయన సినీ నటుడిగానే కాకుండా రాజకీయ నేతగా కూడా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. విజయవాడ తూర్పు బీజేపీ ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా ప్రజలకు సేవ చేశారు కోట శ్రీనివాసరావు గారు. బహుముఖ ప్రజ్ఞాశాలి, అతిరథ మహారథులకు సమానమైనటువంటి కోట శ్రీనివాసరావు గారు తెలుగు చలనచిత్రపై తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. కోట శ్రీనివాసరావు గారు నటించినటువంటి వందలాది చిత్రాలు విభిన్నమైనటువంటి పాత్రలు నేటికి మనల్ని అలరిస్తూనే ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు నటనపై ఆయనకున్నటువంటి అభిమానం, కమిట్మెంట్ ఎలా ఉంటుందో అని. డెబ్భై దశకంలో కూడా కోట శ్రీనివాసరావు గారు విభిన్నమైనటువంటి పాత్రలు నటించారు. అయితే గత కొద్ది కాలంగా ఆయన ఆరోగ్య సమస్యలతో ఉండడం వల్ల చిత్ర పరిశ్రమకు దూరంగానే ఉన్నారనొచ్చు. ఆ మహనీయుడు, ఆ మహానుభావుడు నిండు నూరేళ్లు చల్లగా జీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిద్దాం. కోట శ్రీనివాసరావు గారి సినిమాలో మీకు నచ్చినటువంటి సినిమా ఏదో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలు తీయడానికి కూడా నాకు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రోత్సాహమే నన్ను ఇంకా మంచి వీడియోస్ తీసేదానికి కూడా ప్రోత్సహిస్తుందని చెప్పేసి మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నమస్తే.